రైల్వే కోడూరు రాజంపేట నియోజకవర్గంలో దాదాపు ఐదు సంవత్సరాల నాలుగు నెలల నుంచి ప్రజలకు అందుబాటులో ఉంటూ తెలుగుదేశం పార్టీ అధికారంలో లేకపోయినా ప్రజలకు కార్యకర్తలకు అండగా ఉంటూ ఎన్నో కార్యక్రమాలు చేస్తూ పార్టీని కేడర్ను నిలబెట్టుకుంటూ ఇప్పటివరకు పనిచేసిన నాకు తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు తనను రాజంపేట ఎమ్మెల్యేగా అభ్యర్థిగా గెలుచుకుంటామని చెప్పారన్నారు. మళ్లీ చంద్రబాబును కుప్పంలో కలవగా ఇక్కడ నీకేం పని, రాజంపేట నియోజకవర్గంలో ప్రచారాన్ని స్టార్ట్ చేసి గెలుచుకుంటా, నీకు మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పిన చంద్రబాబు నాయుడు ఇప్పుడు హఠాత్తుగా శుక్రవారం రోజున రాయచోటి వాసి అయిన సుగవాసి సుబ్రహ్మణ్యాన్ని రాజంపేట అభ్యర్థిగా ప్రకటించడం విడ్డూరంగా ఉందన్నారు. రాజంపేటలోను మరియు కోడూరు నియోజకవర్గంలోనూ తిరుపతి, కడప అన్ని చోట్ల బత్యాల చెంగల్రాయుడు అభిమానులు టికెట్ కోసం ఎదురుచూస్తున్నారని ఆయన అన్నారు. శుక్రవారం రోజున రైల్వే కోడూరులో నిర్వహించిన భారీ బహిరంగ సభలో నాయకులు, అభిమానులు, కార్యకర్తలు, మహిళలు, ప్రజలు అడుగడుగునా పూలతో, గజమాలలతో, మంగళహారతులతో వారి అభిమానాన్ని చాటుకోవడం, ఇంత పెద్ద ఎత్తున నా కోసం పార్టీ టికెట్ కోసం పాల్గొనడం చాలా సంతోషంగా ఉందన్నారు. అభిమానులు ఆదేశిస్తే దేనికైనా సిద్ధమని చెప్పారు. టికెట్ ఇవ్వకపోతే కార్యాచరణ లీడర్ కాదు క్యాడర్ నిర్ణయిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో భారీ సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు, మహిళా అభిమానులు, ప్రజలు పాల్గొన్నారు.
రాజంపేట వద్దు అంటే వాళ్ళ మిట్టి నేను ఉంటా. వాళ్ళు రాజంపేట కావాలంటే రాజంపేట నాకు ముఖ్యం, మీరు వద్దు అని నేను చెప్తాను. దాంట్లో ఏం అనుమానం లేదు. చుట్టరికాలు చూడను, బంధుత్వాలు చూడను, పార్టీ కూడా చూడను. ఈ విషయం మీ ద్వారా వాళ్ళకు తెలియజేసుకుంటున్నాను.
అయ్యా, మీకు పార్టీ టికెట్ ఇస్తే ఎంత మెజార్టీతో మీరు గెలుస్తారయ్యా?
ఇంతవరకు ఇంతవరకు నాతో పార్టీ అధినాయకత్వం మాట్లాడలేదు. అభ్యర్థిగా ప్రకటించినటువంటి ఆయన మాట్లాడలేదు, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఎవరు నాతో మాట్లాడలేదు. నిన్ననే పార్టీ ఆఫీస్ ఓపెన్ చేశారు, నేను ఇన్ఛార్జిగా ఉంటున్నా, కనీసం నాకు కబురు కూడా లేదు. ఏమంటే వాళ్ళే చెప్పారు రాజంపేటకు రామని చెప్పేసి, అందువల్ల వాళ్ళకు ముఖం ఎక్కటం లే, అంత తప్ప ఏరేదేం లేదని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. ఇంకా మీరు ఏదైనా అడిగితే చెప్తాను. కొందరు ఈయనకి ఇల్లు లేదు రాజంపేటలో అన్నారు, అందుకని చెప్పేసి ఒక చిన్న ఇల్లు ఒకటి కొనుక్కున్నా, ఆఫీస్ పెట్టుకున్నా. అక్కడ మా ఓట్లు ఆడనే ఉన్నాయి, నాయి నా భార్య బిడ్డలు అంతా ఓట్లు అక్కడనే ఉన్నాయి. ఇల్లుంది, ఓట్లు ఉన్నాయి. ఇప్పుడు స్థానికుడు లేదు. పోయిన ఎలక్షన్ అయితే స్థానికేతరుంది, ఇప్పుడు స్థానికుంది. ఎందుకు మీరు మార్చాల్సి వచ్చిందో నాకు తెలియదు. ఈ విషయం తెలిసి ఎక్కడో నాకు సంకోచం ఉండింది. సుగవాసి ప్రసాద్తో మాట్లాడాను. ప్రసాద్, ఏమన్నా మీకు రాజంపేటకు వచ్చే ఆలోచన ఉందా అని. ఆ ప్రశ్న పెట్టద్దు, ఆలోచన మీ బుర్రలోకి రానిద్దయ్యా, మేము రాజంపేటకు రాము అని చెప్పాడు. తర్వాత నేను సుబ్రహ్మణ్యం ఫ్లైట్లో వచ్చాం, మధ్యలో ఎయిర్పోర్ట్లో మాట్లాడుకున్నాం. అసలు రాజంపేట ప్రస్తావన తేలా.
ఎందుకు ఇది జరిగిందో నాకు తెలియదు. వీళ్ళు ఒత్తిడి చేస్తే ఆయన ఇచ్చారా, లేకపోతే ఆయన ఒత్తిడి చేసి ఈయన ఇచ్చాడా? ఇది జరిగింది. దీన్ని సరిదిద్దుకుంటాడని చెప్పేసి నేను ఆశిస్తాను. రాజంపేట గెలిస్తే రాష్ట్రం వస్తుంది. నేను పోటీ చేయకపోతే తెలుగుదేశం రాజంపేటలో గెలిచేది మహా కష్టం. రాజంపేటతో పాటు కోడూరు, రాజంపేటతో పాటు తిరుపతి, రాజంపేటతో పాటు కడప అన్నీ కూడా వాటి యొక్క ప్రభావం చూపిస్తుంది. అందుకని చెప్పేసి ప్రొద్దుటూరు కానీ కమలాపురం కానీ దాని ప్రభావం పనిచేస్తుంది. నేను చెప్పినా నా మాట వినరు.
నాయకులు పునరాలోచించి మాకు టికెట్ ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఇవ్వనప్పుడు గత్యంతరం లేదు. కేడరంతా ఏ నిర్ణయం తీసుకుంటే దానికి నేను కట్టుబడి ఉంటా. కేడరంతా నువ్వు రాజకీయాలు విరమించుకోమంటే విరమించుకుంటా. కేడరంతా కేడరంతా నువ్వు బావిలో దూకమంటే నేను బావిలో దూకుతా. అంత తప్ప అంత తప్ప నేను కేడర్ బేస్ రాజకీయాలు లీడర్ను గౌరవించే తత్వం నాది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి కోడూరులో నడి రోడ్డు మీద లీడర్ కార్యకర్తల మధ్యలో ఒక అపీల్ చేస్తున్నా, రాజంపేట టికెట్ పునరాలోచించండి, అభ్యర్థిగా నన్ను డిక్లేర్ చేయండి. యాభై వేల ఓట్లతో గెలుచుకోను. యాభై వేల ఓట్లు తగ్గితే నా ఆస్తినంతా పార్టీకి రాసి, యాభై వేల ఓట్లు తగ్గితే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నా ఆస్తినంతా పార్టీకి రాయి చేస్తా. పట్టుదల ఉండండి, కలిసి పనిచేద్దాం. జిల్లాలో వైసీపీని కనపడనీయకుండా చేద్దాం. జై చంద్రబాబు నాయుడు, జై పవన్ కళ్యాణ్.